హలో ఎవ్రీవన్, ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరము, సంశ్లేషాక్షరము అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్విత్వాక్షరము ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు చేరినట్లయితే దానిని ద్విత్వాక్షరము అంటారు. క కావత్తు, కానీ క క ఆ కాగా మారింది. ఈ ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరము, సంశ్లేషాక్షరము రావాలి అంటే ఫస్ట్ హల్లులు ఒత్తులు రావాలి. ఒక హల్లు ఉందనుకోండి ట, అదే హల్లు ఒత్తు చేరినట్లయితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. టా కింద టా ఒత్తు, అలా లా కింద లా ఒత్తు. ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకి మరొక హల్లు ఒత్తు చేరినట్లయితే దాన్ని సంయుక్త అంటారు. ఇక్కడ కా ఒత్తు, కా ఒత్తు రాకుండా మా ఒత్తు వచ్చింది. ఒక హల్లుకి మరొక హల్లు ఒత్తు వచ్చి చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. కా, కాకి రా ఒత్తు వచ్చింది. నెక్స్ట్ రాకి షా ఒత్తు వచ్చింది. దీన్ని సంయుక్తాక్షరము అంటారు. సంశ్లేషాక్షరము అంటే ఒక హల్లుకి రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లు ఒత్తులు చేరినట్లయితే దాన్ని సంశ్లేషాక్షరము అంటారు. రెండు లేదా అంతకంటే ఎక్కువ వచ్చి చేరితే దాన్ని ఎగ్జాంపుల్కి రాష్ట్రం, సామర్థ్యం. ప్రీవియస్ బిట్స్ చూద్దాం. సంయుక్త సంశ్లేషాక్షరాలు గల పదాలు. సంయుక్త అంటే ఏంటిది? ఒక హల్లుకి వేరొక హల్లు ఒత్తు చేరితే దాన్ని సంయుక్త అని అక్షరము అంటారు. సంశ్లేషాక్షరము అంటే ఒక హల్లుకి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ, రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు వచ్చి చేరితే దాన్ని సంశ్లేషాక్షరము అంటారు. జా కింద జా ఒత్తు వచ్చింది, ఇది ద్విత్వాక్షరము. టా కింద టా ఒత్తు వచ్చింది, ద్విత్వాక్షరము. ఏం అడిగారు? సంయుక్త సంశ్లేషాక్షరం కదా. కృష్ణార్జులు జ్యోత్స్న అనేది కరెక్ట్.
ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరితే అది ఏమిటి? సంశ్లేషాక్షరము.